నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో పనిచేస్తూ ఉన్న ఒక వ్యక్తి మనం చూసుకుంటే కువైట్ నుంచి ఇండియాకు వచ్చి తన భార్యను చంపి తాను ఆత్మహత్య చేసుకొని చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నాం. అనుమానం రెండు నిండు ప్రాణాలను బలికొంది, ఇద్దరు చిన్నారులను అనాథలను చేసింది. భార్యపై అనుమానంతో ఆమెను హత్య చేసిన భర్త తాను ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్న ఘటన ఆదివారం కడప జిల్లాలోని చెన్నూరులో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కొత్త గాంధీనగర్కు చెందిన నిత్యానంద్ 36 సంవత్సరాలు కూలీ పనులు చేసేవారు. 10 ఏళ్ల కిందట కాజీపేట మండలం నాగసానిపల్ల పంచాయతీలోని లక్ష్మీపల్లెకు చెందిన లక్ష్మీదేవితో వివాహమయ్యింది. వీరికి మేఘన, మౌనిక పిల్లలు. అన్యోన్యంగా సాగుతూ ఉన్న వీరి జీవితంలో ఆర్థిక సమస్యలు కల్లోలం రేపాయి. అప్పుల నుంచి విముక్తి పొందేందుకు నిత్యానంద్ కొన్నేళ్ల కిందట కువైట్కైతే రావడం జరిగింది. 10 రోజుల కిందట మళ్ళా ఆయన తిరిగి కువైట్ నుంచి ఇండియాకు వచ్చారు. ఇండియాకు వచ్చినప్పటి నుంచి లక్ష్మీదేవి పైన అనుమానం పెంచుకుని తరచూ గొడవ పడేవాడు. శనివారం రాత్రి ఇద్దరి మధ్య గొడవ తీవ్ర స్థాయికి చేరడంతో కోపోద్రికుడైన నిత్యానందు తన భార్యకు ఉరివేసి హత్య చేశాడు. అనంతరం ఆరు బయట ఉన్న బాత్రూంలోకి వెళ్లి తాను ఉరేసుకున్నాడు. స్థానికుల సమాచారం మేరకు పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం రిమ్స్కు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే అక్కడ చెన్నూరులోని స్థానికంగా ఉన్న ప్రజలు తెలుపుతూ ఉన్న వివరాల ప్రకారం ఎవరో ఆయనకైతే ఫోన్ చేయడం జరిగింది. నిత్యానంద్కు ఫోన్ చేసి మీ భార్య ఇక్కడ ఇలా ఉంటుంది అని చెప్పేసి వివాహేతర సంబంధం పెట్టుకుందని చెప్పేసి చాలామంది అయితే తెలుపుతూ ఉన్నారు. దీంతో కువైట్లో ఉన్న అతనైతే చాలా అయితే బాధపడడం జరిగింది. ఎందుకు నా భార్య ఇలా చేస్తూ ఉందని చెప్పేసి ఏమాత్రం ఆలోచించకుండా ఎవరో చెప్పిన మాటలు నమ్మి కువైట్ నుంచి ఇండియాకు వచ్చి తన భార్యతో 11 రోజులైతే గొడవ పడడం జరిగింది. 11 రోజులు గొడవ పడిన తర్వాత శనివారం రాత్రి అయితే ఆ గొడవ తీవ్ర స్థాయికి చేరడంతో అయితే ఇద్దరు అయితే చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క ఇద్దరు పిల్లలు ఎవరైతే ఉన్నారో అమ్మ నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటే నాకు కూడా చాలా బాధ వేసింది. ఎందుకంటే తల్లిదండ్రులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేకపోతే ఆ యొక్క పిల్లలకు దిక్కెవరు. ఎందుకంటే వాళ్ళ యొక్క బాగోగుల కోసమే కదా నువ్వు దేశం కానీ దేశానికి వచ్చి రాత్రి పగలు కష్టపడుతూ ఉన్నావు. కనీసం పిల్లల గురించి కూడా ఆలోచించకుండా నిత్యానంద్ గారు ఈ పని చేయడం చాలా బాధాకరం. దయచేసి ఎవరైనా సరే కానీ కువైట్లో ఉన్నవారు కానీ లేకపోతే ఇండియాలో ఉన్నవారు చెప్పుడు మాటలైతే వినవద్దు. దయచేసి మీరు వచ్చిన తర్వాత దాన్ని నిర్ధారించుకోండి. ఏదైనా సమస్య ఉంటే భార్యకు విడాకులు ఇచ్చేసి బిడ్డలను చూసుకుంటూ బ్రతకండి. కానీ ఇలా హత్యలు చేసేంత వరకు ఎవరూ వెళ్ళవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, వివాహేతర సంబంధాలు కువైట్లో కూడా పెట్టుకుంటూ ఉన్నారు. దయచేసి వివాహేతర సంబంధాల జోలికి ఎవ్వరూ వెళ్ళవద్దు. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని మీ భార్య ఉంది, అలాగే మీ భార్యను నమ్ముకొని మీ యొక్క భర్త అయితే ఉన్నాడు. కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఎందుకంటే ఇప్పుడు ఆ యొక్క ఇద్దరు పిల్లలను చూస్తూ ఉంటే వాళ్ళ పరిస్థితి ఏమిటి? తల్లిదండ్రులు ఉంటే ఎలాగోలా సాకుతారు, చదివిపిస్తారు, అలాగే వాళ్ళను ప్రయోజకులు చేస్తారు. కానీ తల్లిదండ్రులు లేని బిడ్డలను ఇప్పుడు బంధువులు తీసుకుంటారా, లేకపోతే చెప్పుడు మాటలు చెప్పిన వారు తీసుకుంటారా? ఏం జరుగుతుందనేది వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.